సంగారెడ్డిలో శ్రీ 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 సంత్ గాడ్గే బాబు జయంతి కార్యక్రమంలో పాల్గొన్న ప్రజా సంఘాల నాయకులు. స్వచ్చ భారత్ పితామహుడు, సంఘ సంస్కర్త, ప్రముఖ వాగ్గేయకారుడు శ్రీ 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 సంత్ గాడ్గే బాబు నూట నలభై తొమ్మిదవ జయంతి సందర్భంగా సంగారెడ్డి జిల్లా కేంద్రంలో రజక సంఘాల సమితి ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమంలో పాల్గొన్న టీజీఓ సంఘం జిల్లా అధ్యక్షుడు వైద్యనాథ్, యువజన సంఘాల సమితి అధ్యక్షులు doctor Koona Venugopalakrishna, forum for better Sangareddy అధ్యక్షుడు శ్రీధర్ మహేంద్ర, రజక సంఘాల సమితి అధ్యక్షులు నామాల నాగేష్, మండల అధ్యక్షులు ఆందిపురం రాజు, నాయకులు రాజు, యాదయ్య తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు సంత్ గాడ్గే బాబా సామాజిక సంస్కరణవేత్త, అదేవిధంగా భారతదేశానికి స్వాతంత్రం రాకముందే మరి స్వచ్చ భారత్ పితామహుడుగా పేరొందిన శ్రీ శ్రీ సంత్ గాడ్గే బాబా గారి ఒక వంద నలభై తొమ్మిదవ జయంతి సందర్భంగా సంగారెడ్డి జిల్లా కేంద్రంలో ఈరోజు మరి రజక సంఘాల సమితి, భోజన సంఘాల సమితి ఆధ్వర్యంలో ఈరోజు జయంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. మరి అలాంటి మహనీయుని యొక్క స్ఫూర్తి ఆశయాలను భవిష్యత్తు తరాల్లో గుర్తించే విధంగా ఈరోజు పాల్గొన్న అందరూ పెద్దలు మరి ఆయన యొక్క సేవలను కొనియాడుతూ ఆయన ఆ రోజుల్లో మరి కీర్తనలు కానీ అభంగాల ద్వారా ప్రజల్లో చైతన్యం తెచ్చి మరి ఎట్లా బాగుండాలి సమాజము, స్వచ్ఛతగా మనుషులు కూడా స్వచ్ఛత ఉండాలి, మరి పరిసరాలు కూడా స్వచ్ఛతగా ఏ విధంగా ఉండాలని ఒక నినాదంతో మరి అభంగాలు కీర్తనల ద్వారా ప్రజల్లో చైతన్యం తెచ్చిన మహనీయుడు శ్రీ సంత్ గాడ్గే బాబా గారు. మరి ఆయన యొక్క ఆశయాలను మరి రా రాబోయే తరాలు కూడా గుర్తించే విధంగా సంగారెడ్డి జిల్లాలో కూడా బహుజన సంఘాల ఆధ్వర్యంలో ముందుకు తీసుకెళ్తామని తెలియజేస్తూ ఈరోజు మరి అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
తెలిసినటువంటి పరిస్థితి, వాళ్ళ కుటుంబ సభ్యులు చనిపోతే కూడా కొన్ని సంవత్సరాల తర్వాత తెలిసినటువంటి పరిస్థితి. అంటే నిజంగా ఆయన యొక్క త్యాగం అనేటువంటిది సమాజానికి సంపూర్ణంగా అంకితమై ఈ రోజు నిజంగా చెప్తున్నా కదా, ఆయన ఆదర్శంగా తీసుకోవాల్సిన పరిస్థితి. ఎందుకంటే మన ఇల్లును మనం శుభ్రం చేసుకోవాలని పరిస్థితి, కానీ ఇంటికంటే కూడా సమాజం శుభ్రపరుస్తూనే అప్పుడే ఒక అద్భుతమైనటువంటి దేవాలయం దేవాలయం అవుతుంది అనేటువంటి దాని మీద కూడా ఆయన ముంగడిపోయినటువంటి పరిస్థితి. ఈ మూఢ విశ్వాసాలు, ఆనాడు ఉన్నటువంటి మూఢ విశ్వాసాల మీద పెద్ద ఎత్తున ఆయన చేస్తున్నటువంటి కార్యక్రమానికి అందరూ కూడా ఆశ్చర్యపోయి ఆయన మీద కూడా చాలా ప్రేమ అభిమానం పెంచుకొని ఆయన కీర్తనలు వినుకుంటా ఇది అక్కడిక్కడ విన్న తర్వాత అంబేద్కర్ లాంటి ఆజానుభావుడు కూడా ఆయన యొక్క కీర్తనలు కానీ ఆయన చేసినటువంటి సేవలు కూడా విని ఆయన కూడా మంత్రముగ్ధులైనటువంటి పరిస్థితి. అంటే ఆయన చేసినటువంటి త్యాగం నిజం కూడా భారతదేశం మర్చిపోతుంది. ఒకటే కోరుతున్నా, గతంలో కూడా చెప్పిన, ఇప్పుడు చెప్తున్నా, సంగారెడ్డిలో గాడ్గే బాబా నిజంగా చెప్తున్నా కదా, ఒక స్టాచ్యూ పెట్టాలనేటువంటి కంకణం పూనినటువంటి మా నగేష్ గారికి, మా రాజన్నకు, మా రాజన్నకు, అదేవిధంగా మా వైద్యనాథ్ గారికి, మా శ్రీధర్ గారికి, అందరు కూడా బహుజనులు అందరూ కూడా ఆయన యొక్క స్ఫూర్తిని తీసుకునేటువంటి పరిస్థితి. ఆయన ఏ రాజకీయం ఆలోచన చేయలే, పదవులు ఆలోచన చేయలే, నాకు ఏమొద్దు, సమాజం ఎప్పుడు శుభ్రంగా ఉండాలి, సమాజం శుభ్రంగా ఉంటే మనం కూడా శుభ్రంగా ఉంటాం అనేటువంటి ఆలోచన చేసింది కనుక అసలు గొప్ప వ్యక్తి యొక్క స్టాచ్యూ పెట్టాలనేటువంటి దాన్ని చేసిండు. దాంతో పాటు సంగారెడ్డి జిల్లా నుంచి బహుజనులు కానీ అందరూ కూడా ఆయనకు తెలిసిన ప్రతి ఒక్కరు కూడా ఒకటే కోరుకోలేదంటే ఇలాంటి ఆచారవాడు ఏం కోరుకోలేనటువంటి ఒక సామాన్యమైనటువంటి ఒక సంత్ సంత్ గాడ్గే బాబా అటువంటి వ్యక్తికి భారతరత్న ఇవ్వాలనేటువంటి దాని మీద కూడా నేను ఇంతకు కూడా చెప్తున్నా, ఇప్పుడు కూడా చెప్తున్నా. దీని మీద కూడా మనం అందరం కూడా ముక్త కంఠంతో తీసుకోండి. ఎందుకంటే గాడ్గే బాబా గురించి చాలా మంది తెలియదు. ఆయన ఒక చూస్తే, ఆయన వేషాధారాలు చూస్తే ఈయన ఒక బకీర్ లేకున్నాడు, ఈయనేందనేటువంటి దాని మీద చాలా మందికి ఆయన చరిత్ర తెలియదు. రజకుల లోపల కూడా చైతన్యం తీసుకొచ్చిండు, బహుజన్ లోపల కూడా చైతన్యం తీసుకొచ్చిండు. ఎక్కడో కాదు, నిజమైనటువంటి సేవ అంటే సమాజానికి ఏమని చెప్పినటువంటి దాని మీద చాలా చాలా గొప్ప గొప్ప విషయాలు చెప్పినటువంటి సంత్ గాడ్గే బాబా ఆయన యొక్క ఆదర్శమైనటువంటి ఆలోచనలు, ఆయన తీసుకున్నటువంటి గొప్ప గొప్ప నిర్ణయాలు సమాజానికి, నేటి సమాజానికి చాలా అవసరం. ఎందుకంటే ఈరోజు మనం చూస్తున్నాం ఎట్లయిపోయిందంటే ఇష్టం వచ్చినటువంటి బతికేటువంటి పరిస్థితి కనుక అది కాదు. మన యొక్క జీవన విధానం ఇట్లుంటది, సమాజం ఇట్లుంటది, సమాజం ఉన్నటువంటి మనుషులు ఇట్లుండాలి, ఒక చాలా సంతోషంగా ఆనందంగా ఉండాలనేటువంటి దాని మీద ఆయన చేసినటువంటి కృషి నిజంగా చెప్తున్నా కదా, మనం అందరం కూడా జన్మాంతరం కూడా ఆయన గుణపడి ఉండాలనేటువంటి విషయాన్ని నాకు తెలియదు. నాకు మొట్టమొదటి చెప్పినటువంటి వ్యక్తి నాకు వైద్యనాథ్ గారు నాకు గత ఆరు సంవత్సరాల క్రితం సంత్ గాడ్గే బాబా ఇట్లా సేవ చేసిండు, మనం కూడా ఆయన యొక్క ఆదర్శం తీసుకొని ముంగట్టుకోవాలనేటువంటి దాని మీద మొట్టమొదటి చెప్పినటువంటి మా వైద్యనాథ్ గారికి నేను హృదయపూర్వకమైన ధన్యవాదాలు. ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి నాగేష్ గారికి, రాజు గారికి, మా రాజన్నకు, మా శ్రీధరన్నకు అందరూ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సంత్ గాడ్గే బాబా మనందరూ కూడా ఒక ఆదర్శవంతమైనటువంటి మన లోపల ఉన్నటువంటి మలినాలు, సమాజంలో ఉన్నటువంటి మలినాలు అన్ని కూడా తొలగించాలనేటువంటి దాని మీద పెద్ద ఎత్తున ఒక సామాజికమైనటువంటి ఒక ఉద్యమం చేసినటువంటి ఒక వీరుడు, మన భారత మాత గర్వించదగ్గటువంటి వీరుని కన్నటువంటి దేశం మన భారతదేశం కనుక అటువంటి వ్యక్తి యొక్క ఆలోచన విధానం ముంగట తీసుకోవాలని చెప్పేసి కూడా మరొక్కసారి నన్ను ఆహ్వానించినటువంటి రజక సోదరులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవుకుంటాను. జై హింద్, జై గాడ్గే బాబా, జై గాడ్గే బాబా.
జై గాడ్గే, జై గాడ్గే బాబా.